వచ్చారండి వీళ్ళు.
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో ఎక్కువ వర్షాలు పడటం వల్ల మరి నాగిరెడ్డి రూ డ్యామ్ దగ్గర మరి ఎక్కువ వాటర్ నిల్వ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఎందుకంటే డ్యామ్కి ఏం ఇబ్బంది జరగకూడదన్న ఉద్దేశంతో మరి ఐదు వేల క్యూసెక్కుల నీళ్ళని మరి కిందకు వదిలేయడం జరిగింది. అలాగే మనకి మధ్యలో ఒక రెండు వేల క్యూసెక్కులు కూడా అక్కడక్కడ ఈ వర్షాల వల్ల కలవటం వల్ల మొత్తం మీద ఎక్కడి నుంచైనా కానీ ఏడు వేల క్యూసెక్కుల నీళ్లు మరి తమ్మిలేరులోకి రావడం జరిగింది. ఏడు వేలు క్యూసెక్కులు వచ్చినప్పటికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఏలూరుకి ఏం లేదు. వచ్చిన వాటర్ వచ్చినట్టుగా మరి కొల్లేరులోకి వెళ్ళిపోవటానికి అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా వాటర్ గుర్రపు డెక్క కానీ ఏదైతే నాచు కానీ ఎక్కడా లేకోకుండా ముందు నుంచే గత నెల నుంచి కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, వర్షాలు వస్తామంటామండి. అలాగే కొల్లేరులో వాటర్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా గుర్రపు డెక్క తీసేయటం వల్ల వాటర్ అంతా కూడా ఫ్రీగా వెళ్ళిపోవటం జరుగుతుంది. ఏదైనా కూడా పదివేలు పైన దాటిన కాడి నుంచి ఏలూరు ప్రజలు ఏదన్నా ఉంది అని అంటే కొద్దిగా ఇబ్బందిని ఎదుర్కోవాల్సి ఆ పరిస్థితి అయితే మాకు తెలిసి ఏమీ లేదు. పైన కూడా వర్షాలు తగ్గినాయి. ఇప్పుడు మనకి మూడు రోజులు మనకు వర్షాలని చెప్పారు. ఈ వర్షం వల్ల మనకు పడే వర్షం వల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఖమ్మం జిల్లాలో వర్షాలు తగ్గినాయి కాబట్టి నాకు తెలిసి ఈ సంవత్సరానికి అయితే వరద ఉధృతి అంత ఇబ్బంది పడే పరిస్థితి ఏలూరు ప్రజలు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ఈ సంవత్సరం పోయిన తర్వాత ఆ ఇబ్బంది కూడా లేకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. బ్రిడ్జి శాంక్షన్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వచ్చారో గత వర్షాకాలంలో బ్రిడ్జి శాంక్షన్ అయింది. దానికి అప్రోచ్ రోడ్డు వేయడానికి మరి ఏదైతే ఐదు కోట్ల రూపాయలతో మరి అన్నీ కూడా వేసి, ఎందుకంటే ఈ బ్రిడ్జి ఇక్కడ రాకపోకలు మొయ్యాలని అంటే రోజు కూడా నిరంతరం, ఇది ఒక రోజున నీళ్ళు వచ్చినప్పుడు ఒక రోజు ఆగుద్ది, ఒక రోజు ఇబ్బందికి వేరు. అలాగే ఏడు ఎనిమిది నెలల్లో బ్రిడ్జి కట్టేటప్పుడు ఏడు ఎనిమిది నెలలు మినిమం పడుద్ది. ఆ ఏడు ఎనిమిది నెలల్లో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఆ రోడ్డు ఏదైతే పాడైపోయిందో దాన్ని ఐదు కోట్ల రూపాయలతో మరి రోడ్డు వైడెండ్ కూడా చేసి మరి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వర్షాకాలం వెళ్ళడంతో దసరా వెళ్ళిన తర్వాత నాకు తెలిసి దీపావళి నాటికి దీని శంకుస్థాపన కూడా చేయడం జరుగుద్ది. అది ఫైనాన్స్ క్లియరెన్స్లో అది ఉంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా మొన్న కూడా రిపీట్గా వెళ్ళడం జరిగింది. డెఫినెట్గా ఈ సంవత్సరంలో ఆ బ్రిడ్జి శంకుస్థాపన అనేది చేసి తీరుతాం. వచ్చే సంవత్సరం నాటికి ఈ బ్రిడ్జ్ ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ఎంత తమ్మిలేరు వెళ్తున్నా సరే ఈ ఈ బ్రిడ్జి మీద సునాయాసంగా ప్రయాణం చేసే ఏర్పాటు చేసి ఏలూరు ప్రజల చిరకాల కోరికను తీరుస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.